Hi, hello, నమస్తే అందరికీ. Welcome to TLG studies. Okay, Telangana TET 2025కు సంబంధించి తెలంగాణ తెలుగు పాఠ్యపుస్తకాలలో ఉన్నటువంటి బిట్స్ ప్రాక్టీస్ చేసేటువంటి క్రమంలో ఉన్నాం. 6 పార్ట్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు 7th part. ఈ 7th పార్ట్లో కూడా కొన్ని బిట్స్ అనేటువంటివి ప్రాక్టీస్ అనేటువంటిది చేసుకుందాము. ఓకేనా? ముందుగా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, పార్ట్ 6 తర్వాత ఉన్నటువంటి ప్రశ్నలు అయితే ఇక్కడ చూద్దాం. ఓకే, ఇక్కడ చూసినట్లయితే ఇల్లిందల సరస్వతీదేవి ఏ రచనకు గాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది అని అన్నాడు. ఇల్లిందల సరస్వతీదేవి ఏ రచనకు గాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది అని అంటే స్వర్ణ కమలాలు is the correct answer. స్వర్ణ కమలాలు అనేటువంటిది answer. Swarna Kamalalu is the correct answer. Illindala Saraswatidevi ఏ రచనకు గాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించిందని అంటే స్వర్ణ కమలాలు. తర్వాత తీయని పలకరింపు అనే కథానిక ఏ సంపుటిలోనిది అని అన్నాడు. ఆప్షన్ 1 తులసీదళాలు, ఆప్షన్ 2 రాజహంస, ఆప్షన్ 3 స్వర్ణ కమలాలు, ఆప్షన్ 4 జైలు లోపల. అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసేసి తీయని పలకరింపు అనేటువంటి కథానిక ఇక్కడ తులసీదళాలు అనేటువంటి సంపుటి నుంచి గ్రహింపబడింది. స్వర్ణ కమలాలకేమో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. తులసీదళాల నుంచేమో తీయని పలకరింపు అనేటువంటి కథానికని తీసుకోవడము జరిగింది. ఈ కింది వానిలో మామిళ్ళ రామాగౌడు శతకం, మరి ఇక్కడ శబరిమాత శతకము, నరసింహ శతకము, కవిగౌడప్ప శతకము, పైవన్నీయు. ఆన్సర్ వచ్చేసేసి పైవన్నీయు. గత వీడియోలో మామిళ్ళ రామాగౌడి యొక్క రచనల గురించి ఆల్రెడీ చెప్పడము జరిగింది. ఒక కోడ్ కూడా చెప్పాను, నరక గౌశక. ఇంకా శ్రీనాథునికి సంబంధించి కూడా ఒక కోడ్ చెప్పాను, ఇది మషా పసురు బి కాశీ పహన క్రీడ. ఇది మషా పశ్రు బీకాశి పహన క్రీడ అనేటువంటిదేమో శ్రీనాథునికి సంబంధించి. ఈ నరక గౌశక అనేటువంటిదేమో మామిళ్ళ రామాగౌడుకు సంబంధించి. నా అంటే నరసింహ శతకము, రా అంటే రసతరంగిణి, కా అంటే కవి గౌడప్ప శతకము, గౌ అంటే గౌడ ప్రబోధము, షే అంటే శబరిమాత శతకము, కా అంటే కవితా సుధా లహరి, మా అంటే మరుత్తరాట్ చరిత్ర, షా అంటే శాలివాహన సప్తశతి, పా అంటే పండితారాధ్య చరిత్ర, శ్రు అంటే శృంగార నేస్తం, బి అంటే భీమఖండం, కా అంటే కాశీఖండం, షి అంటే శివరాత్రి మహత్యం, పా అంటే పల్నాడి వీర చరిత్ర, హ అంటే హరవిలాసం, నా అంటే నందనందన విజయము, క్రీ అంటే క్రీడాభిరామము, దా అంటే ధనుంజయ విలాసం. ఇవి శ్రీనాథుని యొక్క రచనలు.
శ్రీనాథుని యొక్క రచనలు. ఇవేమో మామిళ్ళ రామాగౌడి యొక్క రచనలు. మామిళ్ళ రామాగౌడి యొక్క రచనలు. ఓకే, నెక్స్ట్ ఏదైనా ఒక అంశాన్ని గురించి సంగ్రహంగా ఆకట్టుకునేటట్లు వివరించి వ్రాసేదానిని ఏమంటారు అని అన్నారు. ఆప్షన్స్ చూద్దాం. ఆప్షన్ 1 వ్యాసము, ఆప్షన్ 2 కథ, ఆప్షన్ 3 సంపాదకీయము, ఆప్షన్ 4 వార్తా వ్యాఖ్య. ఆన్సర్ వచ్చేసేసి వ్యాసం is the correct answer. Next, తెలుగులో మొదటిసారిగా తన కృతిని నరాంకితము చేయనని ప్రతిజ్ఞ చేసినటువంటి కవి. నరాంకితము అని అంటే నరులకు అంకితము చేయను, కృతి అని అంటే రచన, కృతి అని అంటే రచన. అదేవిధంగా నరాంకితము చేయనని ప్రతిజ్ఞ పూనాడు. నరాంకితం అని అంటే నరులకు అంకితం చేయనని ప్రతిజ్ఞ పూనాడు. ఏం లేదు, ఇక్కడ ఏం జరిగింది అని అంటే పోతన మొట్టమొదట వీరభద్ర విజయం అనేటువంటి ఒక రచన చేసిండు. తన గురువైనటువంటి ఇవటూరి సోమనారాధ్యుని యొక్క కోరిక మేరకు రచించి ఇవటూరి సోమనారాధ్యునికే వీరభద్ర విజయాన్ని అంకితం చేసిండు. తర్వాత భోగిని దండకం రాసిండు. భోగిని దండకం అనేటువంటిది తెలుగులో తొలి స్వతంత్ర దండకము. ఇది సర్వజ్ఞ సింగభూపాలుడు తన ఉంపుడుగత్త అయినటువంటి భోగిని అనేటువంటి వేశ్యల యొక్క ప్రణయ వృత్తాంతాన్ని భోగిని దండకం అనేటువంటి పేరుతోటి రాసిండు. ఈ భోగిని దండకాన్ని సర్వజ్ఞ సింగభూపాలునికి అంకితము చేయడము జరిగింది. చేసిన తర్వాత ఈయన మహాభాగవతాన్ని వేదవ్యాసుడు సంస్కృతంలో రాసినటువంటి భాగవత పురాణాన్ని తెలుగులో శ్రీమద్భాగవతం అనేటువంటి పేరుతోటి అనువాదం చేయడము జరుగుతుంది. మరి అనువాదం చేసినటువంటి మహాభాగవతాన్ని కూడా సర్వజ్ఞ సింగభూపాలుడు అంకితం ఇవ్వమని కోరడముతోటి అప్పుడు పలికెడివాడు పలికించెడివాడు రామభద్రుడట. నేను నరులకు అంకితము చేయనని అంటాడు. బాల రసాలసాల నవ పల్లవ కోమల కావ్యకన్యకన్ ఊలలకిచ్చి ఆ పడుపు కూడు భజించుట కంటే సత్కవుల్ హాలికుననైన నీవి అని అంటాడు. అంటే బాల రసాలసాల నవపల్లవ కోమల కావ్యకన్యకను అని అంటే బాల రసాలు అనేటువంటి సాలతోటి కావ్యము అనేటువంటి కన్యకను రాసి ఆ రాజులకు అంకితం ఇస్తే ఆ రాజులు కొన్ని డబ్బులు ఇస్తారు. ఆ డబ్బులు తీసుకొని నేను జీవనాన్ని కొనసాగించడం అనేటువంటిది పడుపు వృత్తి, వేశ్యావృత్తి చేసిన దానితోటి సమానము అని ఇక్కడ వివరించడం జరుగుతుంది. మరి అంతకంటే వ్యవసాయం చేసుకొని బతుకుట మేలు అని అంటాడు పోతనామాత్యుడు.
బాల రసాలసాల నవపల్లవ కోమల కావ్యకన్యకన్ ఊలలకిచ్చి ఆ పడుపు కూడు భుజించట కంటే సత్కవుల్ హాలికులనైన నేమే అని అంటాడు. రావెల్ల వెంకటరామారావు పోతన గురించి అంటాడు. భాషావధూనయన బాష్పతతి ననగింప, భాషావధూనయన బాష్పతతి ననగింప, రాజ్య సమ్మాన వైరాగ్యము ప్రకటించే కృషికుడై జీవించరా తెలంగాణ కవిరాజు పోతన్నరా, కృషికుడై జీవించరా తెలంగాణ కవిరాజు పోతన్నరా. చూడండి, కృషి కూడా జీవించడు, వ్యవసాయం చేసుకొని బతికిండు. ఎవరికి తన కావ్యాలను అంకితము చేయలేదు. అందుకనే తన కృతులను నరులకు అంకితము చేయనని ప్రతిజ్ఞ పూనినటువంటి కవి ఎవరు అనంటే పోతనామాత్యుడు. ఆన్సర్ వచ్చేసేసి పోతనామాత్యుడు. పాలకురికి సోమనాథుడు, ఇక్కడేం అంకితము లేదు. పొన్నగంటి తెలగన యయాతి చరిత్రను అమీన్ ఖాన్కి అంకితం చేసిండు. శ్రీనాథుడు అనేకమైనటువంటి కావ్యాలు, శ్రీనాథుడు రాసినటువంటి అన్ని కావ్యాలు రాజులకి అంకితము చేయడము జరిగింది. ఓకే, తర్వాత సామల సదాశివ ఏ రచనకు ఆంధ్రప్రదేశ్ ఉత్తమ అనువాద రచన పురస్కారము లభించింది? ఆప్షన్ 1 ఉర్దూ సాహిత్య చరిత్ర, ఆప్షన్ 2 అంజద్ రుబాయిలు, ఆప్షన్ 3 మలయ మారుతాలు, ఆప్షన్ 4 యాది. మీరు ఆప్షన్స్ లో ఉన్నటువంటి కరెక్ట్ ఆన్సర్ని మీరు కమెంట్ బాక్స్ లో పెట్టట్లేరు, పెట్టాలి, పెడితే కొంచెం మీకు ఐడియా వస్తుంది. ఇక్కడ ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మారుతాలు, యాది. ఆన్సర్ వచ్చేసి అంజద్ రుబాయిలు. అంటే ఉర్దూలో ఆంజద్ అనేటువంటి ఒక ఆయన రాసినటువంటి రుబాయిలను తెలుగులో ఆంజద్ రుబాయిలు అనేటువంటి పేరుతోటి అనువాదం చేయడం జరిగింది. రైట్. తర్వాత పోతన తన భాగవతాన్ని ఎవరికి అంకితం ఇచ్చాడు? 1 సర్వజ్ఞ సింగ భూపాలుడు, శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణుడు, ఇవటూరి సోమనారాధ్యుడు అని అన్నాడు. సర్వజ్ఞ సింగభూపాలానికి భోగిని దండకాన్ని అంకితం చేశాడు. ఇవటూరి సోమనారాధ్యునికి వీరభద్ర విజయాన్ని అంకితం చేశాడు. శ్రీరామచంద్రునికే పోతన తన భాగవతాన్ని అంకితం చేశాడు. పలికెడివాడు పలికించడివాడు రామభద్రుడట, కాబట్టి నా కావ్యాలను శ్రీరామచంద్రునికి అంకితం చేస్తానని చెప్పడము జరుగుతుంది పోతన. ఓకే, తర్వాత పోతన చేత తిరస్కరించబడినటువంటి రాజు, పోతన చేత తిరస్కరింపబడినటువంటి రాజు ఆప్షన్ 1 అనపోత నాయకుడు, ఆప్షన్ 2 సర్వజ్ఞ సింగభూపాలుడు, ఆప్షన్ 3 వీరభద్రుడు, ఆప్షన్ 4 గణపతి. పోతన చేత తిరస్కరింపబడినటువంటి రాజు ఎవరు అంటే సర్వజ్ఞ సింగభూపాలుడు. ఇంతకుముందే చెప్పాము. వీరభద్ర విజయము ఎవరికి అంకితం ఇవ్వబడింది? ఆప్షన్ 1 సర్వజ్ఞ సింగభూపాలుడు, ఆప్షన్ 2 వీరభద్రుడు, ఆప్షన్ 3 శ్రీరామచంద్రుడు, ఆప్షన్ 4 ఇవటూరి సోమనారాధ్యుడు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసేసేసి ఇవటూరి సోమనారాధ్యుడు is the correct answer. Ivaturi Somanaradhyudu is the correct answer. Sarvajna సింగభూపాలునికేమో భోగిని దండకాన్ని అంకితం చేసిండు, వీరభద్రుడు ఎవరు లేడు. శ్రీరామచంద్రునికేమో శ్రీమద్భాగవతాన్ని అంకితం చేయడం జరిగింది. ఇవటూరి సోమనారాధ్యునికేమో తన బాల్య రచన అయినటువంటి వీరభద్ర విజయాన్ని అంకితము చేయడము జరిగింది. తర్వాత భాగవతాన్ని క్రింది వాటిలో ఏ పేరుతో కీర్తిస్తారు? ఆప్షన్ 1 లలిత స్కందం, ఆప్షన్ 2 కృష్ణమూలము, ఆప్షన్ 3 శుకాలాపాభిరామం, ఆప్షన్ 4 పైవన్నీయు. ఆన్సర్ వచ్చేసేసి పైవన్నీ is the correct answer. తెలుగులో వెలువడిన తొలి స్వతంత్ర దండకం? ఆప్షన్ 1 భోగిని దండకం, ఆప్షన్ 2 వీరభద్ర దండకం, ఆప్షన్ 3 నరసింహ దండకం, ఆప్షన్ 4 వీరభద్ర దండకము. ఇక్కడ ఆన్సర్ వచ్చేసినట్లయితే పోతన రాసినటువంటి భోగిని దండకమే తెలుగులో వెలువడినటువంటి తొలి స్వతంత్ర దండకము. ఆన్సర్ వచ్చేసేసి భోగిని దండకం is the correct answer. తర్వాత రాష్ట్ర అధికార భాషా సంఘానికి అధ్యక్షులుగా పనిచేసిన తొలి మహిళ ఎవరు? Option 1 Illindula Saraswatidevi, doctor Pakala Yashoda Reddy, option 3 Sangam Lakshmibai, option 4 Nayini Krishnakumari. మరి ఆన్సర్ వచ్చేసేసి doctor Pakala Yashoda Reddy is the correct answer. ఈ కింది వానిలో అలిశెట్టి ప్రభాకర్ రచన కానిదాన్ని గుర్తించనన్నాడు. ఆప్షన్ 1 ఎర్రపావురాలు, ఆప్షన్ 2 మంటల జెండాలు, ఆప్షన్ 3 చురకలు, ఆప్షన్ 4 ప్రపంచ పదులు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసేసి ప్రపంచ పదులు is the correct answer. మరి ప్రపంచ పదులు రచన ఎవరిది అని అంటే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారిది. ప్రపంచ పదులు అనేటువంటి రచన ఎవరిది అని అంటే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారిది. మరి ప్రపంచ పదులలో ఉన్నటువంటి ప్రాస ఏంది? అంతఃప్రాస. అంతఃప్రాస. అంతఃప్రాస అని అంటే ఏంది? మధ్యలో వచ్చేటువంటి ప్రాసను అంతఃప్రాస అని అంటాము. చివర్లో వచ్చేటువంటి ప్రాసను అంత్యప్రాస అని అంటాము. గజల్లు రుబాయిలలో ఉండేటువంటి ప్రాసనేమో అంత్యప్రాస. ప్రపంచ పదులలో ఉన్నటువంటి ప్రాస ఏందనంటే అంతఃప్రాస. నింగి లోతును చూడగోరితే నీటి చుక్కను కలుసుకో, మౌనతత్వము చూడగోరితే మంచుగడ్డను కలుసుకో, రత్నతత్వము చూడగోరితే రాయి ముక్కను కలుసుకో, మనిషి మూలము చూడగోరితే మట్టి పెడ్డను కలుసుకో అంటాడు ప్రపంచ పదులు.
మనిషి మూలము చూడగోరితే మట్టి పెడ్డను కలుసుకో అంటాడు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. ప్రపంచ పదులు అనేటువంటి కవిత్వంలో ఇందులో ఉన్నటువంటి ప్రాస అంతఃప్రాస. అంతఃప్రాస అని అంటే మధ్యలో ప్రాస వస్తుంది, చివర్లో వస్తేనేమో అంత్యప్రాస. ఓకేనా, రైట్. తర్వాత తెలంగాణ భీష్ముడు అని బిరుదు ఎవరికి ఉన్నది? తెలంగాణ భీష్ముడు అనేటువంటి బిరుదు ఎవరికి ఉన్నది? Option 1 Guduru Sitaramu, option 2 doctor C Narayana Reddy, option 3 Adiraju Veerabhadraraju, option 4 Alisetti Prabhakar. Alisetti Prabhakar. ఇక్కడ ఆన్సర్ వచ్చేసేసి తెలంగాణ భీష్ముడు అనేటువంటి ఆయన, తెలంగాణ భీష్ముడు అనేటువంటి బిరుదు ఆదిరాజు వీరభద్రరావుకున్నది. Adiraju Veerabhadrarao is the correct answer. Adiraju Veerabhadrarao is the correct answer. ఓకేనా. తర్వాత ఒక గ్రంథము నేపథ్యాన్ని, లక్ష్యాలను పరిచయం చేస్తూ ఆ గ్రంథ రచయిత గాని మరొకరు గాని విమర్శకుడు గాని రాసే విశ్లేషణాత్మక పరిచయ వాక్యాలను ఏమంటారు? ఒక గ్రంథము నేపథ్యాన్ని, లక్ష్యాలను పరిచయం చేస్తూ ఆ గ్రంథ రచయిత గాని మరొకరు గాని విమర్శకుడు గాని రాసే విశ్లేషణాత్మక పరిచయ వాక్యాలను ఏమంటారు అని అంటే ఆన్సర్ వచ్చేసేసి డైరెక్ట్ నేను చెప్పేస్తున్నాను, పీఠిక is the correct answer. Peethika is the correct answer. తర్వాత ప్రపంచ పదులు అనేటువంటి రచన ఎవరిది? ప్రపంచ పదులు అనే రచన ఎవరిది? Option 1 Srinathudu, option 2 Palkuriki Somanathudu, option 3 Guduru Sitaramu, option 4 Cinare. Answer వచ్చేసి Cinare is the correct answer. Cinare అని అంటేనేమో సింగిరెడ్డి నారాయణ రెడ్డి. సినారే, సినారే అని అంటే సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఈయనది సిరిసిల్ల జిల్లా హనుమాజీపేట. సిరిసిల్ల జిల్లా హనుమాజీపేట. సునారే ఉంటాడు నల్లగొండలో. సుంకిరెడ్డి నారాయణ రెడ్డి. సుంకిరెడ్డి నారాయణ రెడ్డి నల్లగొండ జిల్లా కనగల్లు మండలము పగిడిమర్రి అనేటువంటి ఊర్లో జన్మించినటువంటి వ్యక్తి సుంకిరెడ్డి నారాయణ రెడ్డి సునారే. ఈయన ముంగిలి ప్రాచీన సాహిత్యానికి సంబంధించి, తెలంగాణ ప్రాచీన సాహిత్యానికి సంబంధించి ముంగిలి, ఆధునిక సాహిత్యానికి సంబంధించి మత్తడి, అదేవిధంగా పొక్కిలి, అదేవిధంగా దాలి అనేటువంటి దీర్ఘ కవిత్వము, ఇట్లా అనేకమైనటువంటి రచనలు అనేటువంటి సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు చేయడము జరిగింది. ప్రపంచ పదులు అనేటువంటి రచన ఎవరిది అని అంటే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి. గుర్రం జాషువా స్వీయ చరిత్ర, గుర్రం జాషువా స్వీయ చరిత్ర నా కథ. దేవులపల్లి రామానుజరావు నడిపినటువంటి పత్రిక శోభ. ఇవన్నీ ఆల్రెడీ అయిపోయినాయి ఇంతకుముందే. కాకతీయనేమో పివి నరసింహారావు, గుమస్తా తెలంగాణనేమో వట్టికోట ఆళ్వారు స్వామి. ఈ కింది వానిలో దేవులపల్లి రామానుజరావు రచన పచ్చతోరణము, తెలుగు సాహితీ, సారస్వత నవనీతము. పై one is the correct answer. ఓకేనా? రైట్. ఇవి ఇంతవరకు మనం ఈ రోజైతే చూడము జరిగింది. ఓకే, ఇంకా మిగతా ఇంకా కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి, అవి తర్వాత పార్ట్లో చూద్దాం. ఇప్పుడు దాదాపుగా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి బిట్స్ అయితే దాదాపుగా చూసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని బిట్స్ ఉన్నాయి, అవి కూడా చూసుకొని మళ్ళీ క్లాస్ వైజ్ వద్దాం. 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి, 6వ తరగతి ఇట్లా క్లాస్ వైజ్ మళ్ళీ రావడము జరుగుతుంది. ఓకే, మొత్తం మీద నేను ఇక్కడ టెక్స్ట్ బుక్లను కాన్సన్ట్రేషన్ చేస్తా ఉన్నాను. టెక్స్ట్ బుక్ల నుంచి మనకు బిట్స్ అనేటువంటివి రావు, అసలు బిట్స్ అనేటువంటి మిస్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ టెక్స్ట్ బుక్లను కాన్సన్ట్రేషన్ చేసి అయితే ఇక్కడ ప్రాక్టీస్ చేయించడము జరుగుతుంది. ఓకేనా? రైట్. ఇది పార్ట్ 8లో ఇంకా కొన్ని బిట్స్ చూసుకుందాం, తర్వాత ఇంకా క్లాస్ వైజ్ అనేటువంటిది చెప్పుకుంటూ అయితే వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా పదజాలానికి సంబంధించి, అదేవిధంగా పఠనావగాహనకు సంబంధించి రోజైతే 2 వీడియోలు అయితే పెట్టడానికి అయితే నేను ప్రయత్నము చేస్తానండి, ప్రయత్నం చేస్తాను. రోజు 2 వీడియోలు అయితే గ్యారంటీ చేస్తాను. ఎక్కడో పోయే మా ఇంట్లోనే చెప్తున్నా, ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. ఉదయం ఒక వీడియో, సాయంత్రం ఒక వీడియో అయితే మీకు డైరెక్ట్గా ఇక్కడ పెట్టడానికైతే అవకాశం అయితే ఉన్నది. ఓకే, మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, కమెంట్ చేయాలి. ఓకేనా? అందరికీ wish you all the best. Thank you.